Welcome to my channel. నేను ఈరోజు దోశలు వేస్తాము, అందరూ వేస్తారు, రకరకాలుగా వేస్తారు. నేనైతే చిట్టి దోశలు వేస్తున్నాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే పాన్ ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇలా ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని ఇలా బాగా రుద్దుకోవాలన్నమాట. ఇలా బాగా రుద్దుకున్న తర్వాత చూడండి, రెడీ చేసుకున్న పిండిని మనం ఏం చేయాలంటే ఇలా గరిటె నుంచి తీసుకొని చూడండి, నేను చూపించే విధంగా అట్ల పెనం మీద ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, నేను ఐదు వేసాను అనమాట. వీటిని ఇలా ఇలా మెల్లిగా ఇలా ఈ సైజులో ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని ఇది బాగా కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత, కొద్దిగా పెనం హీట్ ఎక్కిన తర్వాత లైట్గా ఏం చేయాలంటే లైట్గా, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు, లైట్గా ఇలా చుట్టూతా ఇలా చుట్టూతా ఇలా ఆయిల్ వేసామనుకోండి, చూడండి చుట్టూతా ఇలా ఆయిల్ వేసి చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో. ఎందుకంటే ఒకేసారి పెద్ద దోశ తినాలన్నా మనం తినలేమన్నమాట. ఇలా చిట్టి దోశలు ఇలా వేసుకొని చక్కగా మనం టేస్ట్కు తగ్గట్టు ఉప్పు అన్నీ వేసుకొని ఇలా చూడండి, ఇదిగోండి ఈ దోశను ఇట్లా ఇట్లా కొద్దిగా కాలిన తర్వాత ఇలా ఏం చేయాలంటే మనం తిరగేసుకోవాలి. ఇలా తిరగేసుకుంటే దోశ చాలా నీట్గా ఉంటుంది, రెండు పక్కల చక్కగా సమానంగా గాలిద్ది అనమాట. దీంట్లో మనం నేనేం చేశానంటే మెంతులు, ఓన్లీ అన్నం, ఉప్పు, జీలకర్ర మాత్రమే వేసాను. చూడండి ఇట్లా ఐదు కూడా తిరగేసాను అనమాట. ఇట్లా తిరగేసిన తర్వాత ఇది కలర్ మారిద్ది. కలర్ మారిన తర్వాత ఈ దోశను మనం చక్కగా తీసుకొని తింటే చట్నీలో దోశను రెండు ముక్కలుగా చేసుకొని నంచుకొని తింటే ఎంతో టేస్ట్ బాగుంటుంది. దీంట్లో అల్లం చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, అలాగే పల్లీల చట్నీ కానీ, లేదా ఎనీ కూర, ఏదో ఒక కూర, పప్పు కలగలుపుకుని కూర ఏదైనా చూడండి, దీన్ని రెండు ముక్కలు చేసుకొని ఈ రకంగా మనం చిట్టి దోశలు వేసుకుంటే పిల్లలు కూడా వాళ్ళు చేత్తో పట్టుకొని తినేటప్పుడు వాళ్ళ చేతికి సరిపోని ఉంటుంది అనమాట. ఈ దోశ మనం పెట్టాల్సిన అవసరం లేదు, ఒక చిన్న దోశ ఇస్తే చాలు, వాళ్ళే చక్కగా తింటారు. అందుకని వెరైటీగా చిట్టి దోశలు అనేవి ఇలా వేసుకోవాలి. చూడండి నేను వేసాను, వేడి పోకుండా అట్ల పెనంలో పెట్టాను అనమాట.